నాన్నగారు, మూడవ గోపికను ఆండాళ్ తల్లి ఎలా రేపింది?
చెబుతాను. నువ్వు తిరుప్పావై 8వ పాశురం చదువు.
నేను పాశురం చదువుతుంటే మీరు పాడాలి.
వావ్, ఓకే, అలాగే చేద్దామా?
చేద్దాం.
వెరైటీగా ఉంటుంది. Go ahead.
Andal తిరువడిగలే శరణం.
గోదమ్మ శ్రీపాదాలే నాకు దిక్కు.
కీழ்వానం వెల్లెంద్రు.
తూర్పు దిక్కున ఆకాశం తెల్లబడినది.
ఎరుమేషుడు వీడు మెய்వాన్ పరందనగాన్.
పచ్చిక మేయగ చిరుబీడు గేదెలు చనినవి.
మిక్కుల్ల పిள்ளைகளும் போவான் போகின்னாலே.
వెళ్ళుట ఫలముగా వెళుతున్న మిగిలిన పిల్లల
போகாமல் காத்து
పోవగడ్డి
உன்னை கூவுவான்
నిన్ను పిలువ
వన్ను నిన్నో
వచ్చి నిలచితిమి.
కోదు కలమురయ పావాయ్.
కుతూహలము గల ఓ పిల్ల
ఎరుందిరాయ్.
లెమ్ము లెమ్మిక పిల్ల లెమ్ము లెమ్మిక.
పారి
కృష్ణ చరితలను కీర్తించి
పలై కొందు
పరవాద్యము పొందగా
మావాయ్ పిరందానే
అశ్వాసురుని నోటిని చీల్చి
మల్లరే మాటియా
చాణూర ముష్టికుల మట్టిని కరపిన
దేవాది దేవనై
బ్రహ్మాది దేవతలకును దేవుని
சென்று நாம் సేవిత్తాం.
మనమంత చేరి సేవించినచో
ఆవావెన్నారాయందు
అయ్యయ్యో మీరే వస్తిర అని కుశలమడిగి
అరులేలోరంబావాయ్
కృపను చూపును. తూర్పు దిక్కున ఆకాశం తెల్లబడింది. పచ్చిక మేయడం కోసమని చిన్న మేత కోసం గేదెలన్నీ అన్ని వైపులా వెళ్ళిపోతున్నాయి. వెళ్ళడమే ప్రయోజనంగా వెళుతుండే మిగిలిన పిల్లలందరినీ ఆపి నిన్ను పిలవడం కోసం వచ్చి నీ ఇంటి ముందు నిల్చున్నాము. నీకు కృష్ణుడంటే చాలా ఇష్టం, కృష్ణుడికి నువ్వంటే చాలా ఇష్టం. అలాంటి కుతూహలం కలిగిన పిల్లవు కదా నువ్వు. లే, కృష్ణ చరిత్రలు పాడుదాము, పరవాద్యం పొందుదాము. అశ్వాసురుని నోటిని చీల్చిన దేవుడు, చాణూర ముష్టికులను మట్టి కరిపినటువంటి వాడు, బ్రహ్మాది దేవతలకు దేవుడైనటువంటి ఆ స్వామిని మనమంతా వెళితే, అయ్యో నేనే వచ్చి మిమ్మల్ని ఎలా ఉన్నారని అడగాలి, అలాంటిది మీరే వచ్చారా, అయ్యయ్యో సారీ డిలే అయినందుకు, ఎలా ఉన్నారు అని ఏం కావాలో ఇస్తాడు. అందుకోసమని మనమంతా కలిసి కృష్ణుడి దగ్గరికి వెళదాము రా అని మూడవ గోపికను 8వ పాటలో లేపింది ఆండాళ్ తల్లి.
ఓహో నాన్నగారు, కృష్ణుడికి మనమంటే అంత ఇష్టమా?
అవును, అందుకే కదా మనం కృష్ణుడి కోసమని వ్రతం చేద్దాం. ఓకేనా?
ఓకే నాన్నగారు.
తర్వాత తూర్పు దిక్కున ఆకాశం తెల్లబడ్డం అంటే మనసంతా గొప్పగా అవుతుంది. అలాగే గేదెలంటే బ్యాడ్ థాట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఎప్పుడు పెద్దలు చెప్పిన మాటలు విని వాటిని మంచిగా ఆలోచిస్తే. అలా చేద్దామా?
చేద్దాం నాన్నగారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.